బంగారం కొనాలనుకునే వారికి ఊరట లభించింది. వరుసగా పెరిగిన బంగారం ధరలు ఒక్కసారిగా తగ్గుముఖం పట్టాయి. దాదాపుగా 6 రోజుల తర్వాత రేట్లు తగ్గుముఖం పట్టాయి. ఈ క్రమంలోనే రేటు భారీగా పెరిగిందన్న సంగతి తెలిసిందే. ఎట్టకేలకు ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో, అదే విధంగా దేశీయ మార్కెట్లో కూడా పసిడి ధరలు పడిపోయాయి. యూఎఫ్డి వడ్డీ రేట్లు తగ్గిస్తే డాలర్ రేటు గిరాకీ పడిపోతుంది. ఈ సంకేతాలతోనే ఇటీవల బంగారం ధరలు పుంజుకున్నాయి. ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో రేట్లు దిగిరావడంతో గోల్డ్ రేట్లు దేశీయంగా కాస్త పడిపోయాయి. ఇప్పుడు ఎక్కడ బంగారం, వెండి రేట్లు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఢిల్లీలో 22 క్యారెట్ల బంగారం ధర 100 రూపాయలకు పడిపోయి తులానికి 65,700 పలుకుతుంది. అంతకు ముందు రోజు 950 రూపాయలు పెరగ్గా 4 రోజుల్లోనే 2,150 పెరిగింది. ఇప్పుడు తగ్గడంతో ఊపిరి పీల్చుకున్నారు. అదే సమయంలో 24 క్యారెట్ల గోల్డ్ రేటు 110 రూపాయలు పతనంతో 10 గ్రాములకు 71,660 వద్ద ఉంది. ఇంతకు ముందు 1,040 రూపాయలు పెరగడం గమనార్హం. ఇక హైదరాబాద్ మార్కెట్లో గోల్డ్ ధర 22 క్యారెట్లకు తులం 100 రూపాయలు పడిపోగా 65,550 రూపాయల వద్ద ఉంది. 24 క్యారెట్ల పుత్తడి ధర 110 రూపాయలకు తగ్గి ఇప్పుడు 10 గ్రాములకు 71,510 రూపాయల వద్ద ఉంది. బంగారం ధరల బాటలోనే వెండి రేట్లు కూడా పడిపోయాయి. హైదరాబాద్ నగరంలో కేజీ సిల్వర్ రేటు 500 తగ్గి ప్రస్తుతం 88,000కు చేరింది. కిందటి రోజు 1,000 రూపాయలు పెరిగింది. ఢిల్లీలో కూడా 500 పడిపోగా ప్రస్తుతం కిలో 83,000 వద్ద ఉంది. బంగారం, వెండి ధరలు ప్రాంతాల్ని బట్టి మారుతూ ఉంటాయి. స్థానిక పన్ను రేట్లు దీంట్లో ప్రభావం చూపుతాయి. ప్రతిరోజు అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టండి. మీ bonthala varshini.